Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
Karnataka రాజకీయాల్లో పెను సంచలనం. ఓ మాజీ మంత్రి ఇంట్లో 1000 బూతు వీడియోలు స్వాధీనం చేసుకున్న పోలీసులు. ప్రచారం వదిలేసి జర్మనీకి పరారైన నిందితులు. ఆందోళనకు దిగిన మహిళా సంఘాలు. పట్టుకునే ప్రయత్నంలో సిట్ పోలీసు. 1000 గొడ్లను తిన్న రాబందు ఒక్క ఈదురుగాలికి నేల కొరిగింది అన్న సామెతలా తయారైంది మాజీ ప్రధాని దేవగౌడ మనవడి పరిస్థితి. తన స్థాయి ఏంటి, తను ఉన్న స్థానం ఏంటి అన్నది ఆలోచించకుండా ఒక్క క్షణకాల సుఖం కోసం ఆ యువనాయకుడు చేసిన రాసలీలల బండారం బయటపడింది. అది నిజం కాదు అన్న మాట కూడా చెప్పకుండా ఆ లీడర్ విదేశాలకు పారిపోవడం ఇప్పుడు ఆ పార్టీతో పాటు ఆయన ఫ్యామిలీకి పెద్ద తలనొప్పిగా మారింది. ఇంతకీ ఎవరా లీడర్, ఆయన ఏం చేశాడు? ఇదిగో ఈయనే ప్రజ్వల్ రేవన్న, ఓ మాజీ సీఎం సోదరుడి కుమారుడు, ఓ మాజీ ప్రధాని మనవడు, కర్ణాటకలోని ఓ ప్రధాన పార్టీ జేడీఎస్లో యువ నాయకుడు, ఓ మంత్రి పదవి వెలగబెట్టినవాడు కూడా. ఈయన మీద ఎవ్వరూ ఊహించినంత ఘోరమైన అపవాదు మీద పడింది. చూసేందుకు ఎర్రగా బుర్రగా ఉండే ఈ యంగ్ మ్యాన్ పెదనాన్న సీఎంగా ఉండగా ఓ మాజీ ప్రధాని దేవగౌడ మనవడిని అని తెలిసి నన్ను ఎవరేం చేస్తారో అనుకున్నాడో ఏమో, తనకు ప్రభుత్వ పరంగా ఏదో ఒక సాయం చేయాలని వచ్చిన ప్రతి మహిళని, తన కంటికి నదుడుగా కనిపించిన ప్రతి ఆడబిడ్డని తన కామదాహానికి బలి చేశాడని కర్ణాటక కోడై కూస్తోంది. అత్యాచారం చేసిన ప్రతి ఘటనని వీడియో తీయించేవాడట. ఒకే రూంలో కొన్ని వందల వీడియోలు షూట్ చేసినట్లుగా ఈ కామలీలల వ్యవహారాన్ని బయటపెట్టిన రేవన్న కారు డ్రైవర్ ఒకరు మీడియాకు చెప్పుకొచ్చారు. అది నిజమే అన్నట్లుగా పోలీసుల విచారణలో ఆయన తనతో గడిపిన చాలా మంది మహిళలకు సంబంధించి 1000కి పైగా అశ్లీల వీడియోలు బయటపడ్డాయట. ఈ వార్త వినడంతోనే జేడీఎస్ పార్టీలో ప్రకంపనలు చెలరేగాయి. సరిగ్గా ఎలక్షన్ కొద్ది రోజులుండగా ఈ దరిద్రం తెర మీదకు రావడంతో వారంతా తల పట్టుకుని కూర్చున్నారు. పార్టీ పెద్దలు తలలు బాదుకుంటున్నారు. అయితే ఇదంతా ఫేక్ అంటూ కొట్టిపారేస్తున్నారు. ఓకే, ఆ వీడియోలో ఫేక్ అన్నది నిజమే అనుకుందాం. ఆ మాట చెప్పేందుకు ఏమాత్రం వీలు లేకుండా ఎన్నికల ప్రచారం కూడా ఆపేసి యంగ్ మ్యాన్ రేవన్న అక్కడికి ఇక్కడికి కాదు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న జర్మనీకి ఎందుకు వెళ్ళిపోయాడు అన్న ప్రతిపక్షాల ప్రశ్నకు సమాధానం చెప్పేవాడు మచ్చుకైనా కానరావడం లేదు. ఈ రాసలీలల వీడియోల వ్యవహారం వైరల్ కావడంతో మహిళా సంఘాలు రేవన్న మీద ఇంతెత్తున లేచాయి. అటు కర్ణాటక ప్రభుత్వం ఈ వ్యవహారం మీద సమగ్ర విచారణ చేయాలంటూ క్షణం ఆలస్యం చేయకుండా సిట్ను ఏర్పాటు చేసేసింది. ఇదంతా ఒక ఎత్తైతే తాజాగా చోటు చేసుకున్న ఓ పరిణామం మనోడి రాసలీలల కుంభకోణానికి గాలికి ఆజ్యం తోడైనట్లుగా అంటుకుంది. ఇంతకీ అదేం పరిణామం?
ఈ రేవన్న మీద ఓ మహిళ లైంగిక దౌర్జన్యం చేశాడంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈవిడేకంగా రేవన్న బంధువే కావడంతో ఈమె చేసిన కంప్లైంట్కు పెద్ద ప్రాధాన్యమే ఏర్పడింది. ఆ బాధితురాలు రేవన్న తల్లి భవానీకి స్వయాన మేనత్త కూతురట. రేవన్న మంత్రిగా పనిచేసినప్పుడు ఆమెకు ఓ పాల కేంద్రంలో పని ఇప్పించాడు. ఆ తర్వాత ఆమెను ఏకంగా తమ ఇంట్లోనే పనికి పెట్టుకున్నాడు. ఆయన నివాసంలో ఆమెతో పాటు మరో 5 ఆడబిడ్డలు పనిచేసేవారట. ఆ ఇంట్లో చేరిన కొన్ని రోజులకే రేవన్న తనను చెరబట్టాడు అంటూ ఆమె ఆరోపించింది. ఇంట్లో ఉండే స్టోర్ రూమ్ని, ఆయన బాత్రూమ్ను తన కోరికలు తీర్చుకునేందుకు ఉపయోగించుకునేవాడంట. సాక్ష్యాలతో సహా పోలీసులు ముందుంచింది ఆమె. చివరికి తన కుమార్తె మీద కన్నేసి తన కోరిక తీర్చుకున్నాడంటూ వాపోయింది. తాజాగా ఈ వీడియోలు బయటకు రావడంతో తాను తనకు జరిగిన అన్యాయాన్ని పోలీసులకు ఫిర్యాదు చేసినట్లుగా ఆమె చెప్పుకొచ్చింది. తనకు కంటికి నచ్చిన వారిని చెరబట్టడం, అదే సమయంలో వాటిని వీడియోలు తీయడం చేసిన ఈ రేవన్న ఓ సెక్సువల్ సైకోగా ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. ఒకటి రెండు కాదు, ఏకంగా ఓ పెన్ డ్రైవ్లో 1000 అశ్లీల వీడియోలు బయటపడ్డం అన్నది అతను ఓ మేకవన్నె పులి అన్నది నిరూపిస్తుంది అంటూ ఆమె పోలీసుల దృష్టికి తెచ్చింది. అటు ఈ ఘటనకు సంబంధించి రాష్ట్ర మహిళా కమిషన్ కూడా రెస్పాండ్ అయింది. వందలాది మంది ఆడపిల్లల మానం దోచుకున్న రేవన్న మీద కఠిన చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేసింది. ఈ మొత్తం నేపథ్యంలో జేడీఎస్ పార్టీ రేవన్నను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఏదో ఒకటో రెండో మూడో వీడియోలైతే అవి డీప్ ఫేక్ వీడియోలని కొట్టిపారేయచ్చు. కానీ ఏకంగా 1000కి పైగా అశ్లీల వీడియోలు డీప్ ఫేక్ చేయడం అన్నది జరిగే పని కాదంటూ కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ అన్నారు. ఇంత పెద్ద తప్పు చేసి తప్పించుకోవాలి అనుకోవడం భ్రమ అంటూ ఆయన కామెంట్ చేశారు. కర్ణాటకలోనే కాదు, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ జేడీఎస్ యువనేత వ్యవహారం అక్కడి రాజకీయాల్లో ప్రకంపనలు పుట్టిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.